హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు భల్లూక తల్పం. ఈ కథను రచించిన వారు పి రామకృష్ణ గారు. పరోపకారి అయిన ధర్మసింధువు నేపాళ దేశానికి రాజుగా ఉండేవాడు. ఆయన త్యాగమూర్తి. ధర్మసింధువుకు మారువేషాలతో ఎంత దూరమైనా పాదచారిగా ప్రయాణం చేయటము మామూలు. ఒకప్పుడు ధర్మసింధువు మామూలు ప్రకారం బయలుదేరిపోయి కొన్నాళ్లకు ఒక పర్వత ప్రాంతం చేరుకున్నాడు. మరికొంత దూరంలో ఒక అగాధమైన లోయ తగిలింది. అటుపైన ఆయనకు దారి తెన్ను కనిపించలేదు. ధర్మసింధువు అక్కడనే నిలబడి ఆలోచించేటంతటిలో ఆ లోయ పక్క నుంచి ఒక ఆజానుబాహు వచ్చి ఎదుటపడ్డాడు. అతను దగదగా మెరిసే దుస్తులు వేసుకున్నాడు. చక్కటి చేతికర్ర పట్టుకొని ఉన్నాడు. మంచి బలశాలి, అందగాడు, మాటకారి కూడా, పెద్ద మనిషిగా కూడా ఉన్నాడు. ఆ పెద్ద మనిషి సామాన్యుని వేషంలో కనపడే ధర్మసింధువుకు ఎదురుగా వచ్చి, బిడ్డా, అలసిపోయినట్లున్నావే, ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వస్తున్నావు? ఎక్కడికి వెళ్ళాలి? రానాయనా, నాతో వచ్చేసెయ్యి. ఇలాగే పాపం వేళనక పాళనక ఎంతోమంది ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అటువంటి వారికి రాత్రిపూట బస ఇచ్చి సదుపాయం చేయకపోతే ఎలా నాయనా, రారా అంటూ ఆప్యాయంగా పిలిచాడు. ధర్మసింధువు తన ప్రయాణాన్ని గురించి చెప్పేసరికి ఆ పెద్ద మనిషి, అయ్యో నా తండ్రి, దారి తప్పి చాలా దూరం వచ్చేశావు. ఈ సమయంలో కొండలు కోనలు దాటుకుపోవటం ఎవరికి శక్యము? అయితే ఏంలే, భయపడకు. నాతో పాటు భోజనం చేసుకుందువు గాని, చిత్రమైన పక్క చూపిస్తా, దానిమీద పడుకుందువు గాని, తెల్లవారగానే పోవచ్చును అన్నాడు ఎంతో దయతో. ఇలా ఒక పెద్ద మనిషి అభిమానించి ఆతిథ్యమిస్తానంటే వద్దనటము మూర్ఖత్వం కదా. ఈ ఉద్దేశంతో ధర్మసింధువు పెద్ద మనిషి వెంట పోసాగాడు. ఇద్దరూ కలిసి కొండమీద నడిచి వెళుతూ ఉండగా దిగువ లోయలో నుంచి సందడి వినిపించింది. ఆ సందడి చేస్తున్నది ఒకానొక వర్తకుల గుంపు. వాళ్ళు గాడిదలపైన సరుకులు మూటలు వేసుకుని వస్తున్నారు. ఇది చెవిన పడగానే పెద్ద మనిషి ఇప్పుడే వస్తానని ధర్మసింధువుతో చెప్పి వాళ్ళ వద్దకు వెళ్ళాడు. అయ్యో బాబుల్లారా, ఈ అర్ధరాత్రి వేళ ఈ ప్రయాణం ఏమిటి? రండి, నాతో రండి. మా ఇంట్లో ఇంత కడుపు చలవ చేసుకుని రాత్రికి విశ్రమించి తెల్లవారగానే లేచి మీ దారిన మీరు వెళ్దురుగాని. ఇవాళ నిజంగా ఎంతటి సుదినమో, ఎంతటి పుణ్యమో, ఇంతమంది అతిథులను సేవించుకునే భాగ్యం కలిగింది అంటూ అభిమానంగా వర్తకులందరినీ పిలిచాడు.
పెద్ద మనిషి ఆ వర్తకులతో మాట్లాడుతూ ఉన్న సమయాన అక్కడ ధర్మసింధువుకు ఒక వృద్ధుడు కనిపించాడు. వాడు కట్టెల మోపు ఎత్తుకోలేక అవస్థపడుతున్నాడు. వానికి సాయం చేద్దామని ధర్మసింధువు వెళ్ళేసరికి వృద్ధుడు కుశల ప్రశ్నలు వేశాడు. అందుకు ధర్మసింధువు తన సంగతి సందర్భాలన్నీ వెల్లడించి తర్వాత, తాత, ఒక దయామయుడు కనిపించి ఈ రాత్రికి ఇక్కడ ఉండిపోమ్మని నన్ను ఎంతో ఆప్యాయంగా కోరాడు అని చెప్పాడు. ఈ మాటలకి వృద్ధుడు తల వంచి పెద్దగా నిట్టూర్చాడు. అయ్యో, నిన్ను మాయలో వేశాడురా బిడ్డా. ముక్కు పచ్చలారని నిన్ను చూడగానే నా కడుపు తరుక్కుపోతూ ఉందే. నీవనుకుంటున్న ఆ దయామయుడు నిజంగా పెద్ద మనిషి కాదు సుమా, పరమ దుర్మార్గుడు. వాడు చెప్పిన ఆ చిత్రమైన పక్క నిజమైంది కాదయ్యా, అది మాయాతల్పం అంటూ మళ్ళీ నిట్టూర్చాడు. అంతటితో ధర్మసింధువు తృప్తిపడి ఊరుకోలేదు. పెద్ద మనిషిగా నటించే ఆ దుర్మార్గుని గురించి ఇంకా చెప్పమని ఆత్రంతో అడిగాడు. అప్పుడు వృద్ధుడు ఇలా ప్రారంభించాడు. నాయనా, వీడొక రక్కసుడు, పేరు ధూర్తకేతు. ఇష్టం వచ్చినట్లుగా బంగారం తయారు చేయవలననే కాంక్షతో అసురశక్తి అనే రాక్షసిని ప్రార్థించాడు. వాని భక్తికి మెచ్చి అసురశక్తి ప్రత్యక్షమైంది. కేతు, నీ భక్తికి మెచ్చాను. నీ కోరిక నెరవేరాలంటే అదుగో ఆ మూలనున్న మంచం తీసుకో. దీని పేరు భల్లూక తల్పం. ఇది ఎలుకుబంటి రోమాలతో తయారైన మహిమగల మంచం. ఈ మంచానికి సరిగ్గా సరిపడే పొడుగుగల నరుణ్ణి తెచ్చి నాకు బలి ఇచ్చిన నాడు నీ కోరిక నెరవేరుస్తానని చెప్పి మాయమైంది. ధూర్తకేతు సంతోషించి గుడిలోని ఆ తల్పం ఇక్కడికి తీసుకుని వచ్చాడు. ఈ భవనం నిర్మించాడు. లోయ దగ్గర కాచుకొని ఉండి వచ్చిపోయే బాటసార్లని ఆతిథ్యమిస్తాను రమ్మంటాడు. తన తల్పాన్ని గురించి ఎంతగానో పొగుడుతూ చెప్పి అమాయకులైన ప్రయాణికులని ఆకర్షించి మోసగిస్తాడు. ఎంతకాలం నుంచో ప్రజలని తన భవనంలోకి లాక్కుంటూ తల్పం మీద పడుకున్న తర్వాత వాళ్ళ పొడవు ఎక్కువైతే తల్పానికి సరిపడేటట్లుగా కాళ్ళకి కట్టుకట్టి పొట్టి చేయటానికి చూస్తాడు. పొడవు సరిపోకపోతే నిర్దాక్షిణ్యంగా కాళ్ళు పట్టి సాగదీస్తాడు. ఈ యాతనలు భరించలేక జనం చచ్చిపోతున్నారు. అయితే ఆ తల్పానికి సరిగ్గా సరిపడిన పొడవుగలవాడిని నేనొక్కడినే అని చెప్పి ఊరుకున్నాడు. ఇలా అనేసరికల్లా ధర్మసింధువు, మరి తాత నువ్వింకా బతికే ఉన్నావే, నిన్ను శక్తికి బలివ్వలేదా అని అడిగాడు. అందుకు ముసలివాడు ఇలా చెప్పాడు. నాయనా, చాలా కాలం క్రిందట నీలాగే నేను ఈ దారిన ప్రయాణం చేయవలసి వచ్చింది. నన్ను కూడా ధూర్తకేతు ఎంతో ఆప్యాయంగా ఆహ్వానించి తన భవనం లోపలికి తీసుకుని వెళ్ళాడు. దివ్యమైన భోజనం పెట్టించాడు. ఆ తల్పం చూపించి హాయిగా నిద్రించమని చెప్పి వెళ్ళిపోయాడు. మామూలుగా పడుకున్నాను. నా పొడవు ఆ తల్పం కన్నా సుమారు ఒక మూర ఎక్కువగా ఉన్నది.
ఇదేదో చిత్రంగా ఉన్నదనిపించింది. ఎంతకు నిద్ర పట్టింది కాదు. అప్పుడు తలగడదీసి కాళ్లవైపు తల పెట్టుకుని కాళ్ళు చాచి పడుకునేసరికి నా పొడవు ఆ తల్పం పొడవుకి సరిగ్గా సరిపోయింది. తల్పంలో ఉండే మర్మం తెలిసిపోయింది. నిద్ర పట్టకపోయినప్పటికీ కళ్ళు మూసుకొని అలాగే పడుకున్నా. ఒక రాత్రివేళ ధూర్తకేతు వచ్చి చూసేసరికి నేను తల్పానికి సరిగ్గా హెచ్చు తగ్గులేమీ లేకుండా ఉండటం గమనించాడు. ఇంతకాలానికి తన శక్తికి తగిన మనిషి దొరికాడు కదా అని ఉప్పొంగిపోయాడు. నాటి నుంచి వాడు నన్ను ఎంతో దయగా చూస్తూ ఏ లోపమూ రాకుండా పోషిస్తూ వచ్చాడు. తర్వాత బలివేయటానికి సుముహూర్తం పెట్టించాడు. ఈ సంగతి పరిచారకుల వలన నాకు ముందుగానే తెలిసింది. బలికి ముందటి రాత్రి అర్ధరాత్రి వేళ మళ్లీ నా గదిలోకి వచ్చి ఒకసారి నన్ను వాడు చూశాడు. అప్పుడు కావాలని నేను తలవైపు సవ్యంగా పడుకుని ఉన్నా. చూడగా నా కాళ్ళు తల్పానికి సుమారు మూరెడు పొడవు హెచ్చుగా కనిపించినాయి. ఇది చూస్తూనే ధూర్తకేతు తబ్బిబ్బులైపోయాడు. వాడికేమీ అంతుపట్టలేదు. గత రాత్రి తల్పానికి సరిగ్గా ఉన్న మనిషి తెల్లవారేసరికి హెచ్చు పెరిగి ఉన్నాడేంటి అనుకొని ఆశ్చర్యపడ్డాడు. తల్పమైతే ఆత్రం కొద్దీ తెచ్చాడే కాని శక్తిని అడిగి ఈ కీలకం వాడు తెలుసుకోలేదు. ఆ శక్తి వీడికి చెప్పనూ లేదు. ఇప్పుడు ఆశ్చర్యం కలిగి ఈ రహస్యమేమిటో నన్ను చెప్పమని కూర్చున్నాడు. నేను చెప్పలేదు. నన్ను నానా యాతనలు పెట్టాడు. నేను నా పట్టు వదల్లేదు. లాభం లేక విసిగి వేసారి నన్నొక బానిసలా చేసి వేశాడు. వాడు తోడమని చెప్పినన్ని నీళ్లు తోడాలి, మొయ్యమన్నన్ని కట్టెల మోపులు మొయ్యాలి. నన్ను ఎన్ని విధాలా హింసించినా ఇప్పటి వరకు ఆ కీలకం నేను వాడికి వెల్లడించలేదు. ఇంతవరకు ఆ తల్పానికి సరిపడి శక్తిబలికి పనికి వచ్చే మనిషి మరొకడు దొరకనూ లేదు అని చెప్పేటంతటిలో లోయలోని వర్తకుల గుంపుని వెంటబెట్టుకుని ధూర్తకేతు చక్కా వస్తున్న చప్పుడైంది. ఇది కనిపెట్టి ముసలివాడు ధర్మసింధువుకు ఒకే ఒక రహస్యం చెవిలో చెప్పాడు. సంతోషంతో సరేనన్నాడు ధర్మసింధువు. ఆ రోజున దొరికిన అతిథులందరిలో ధర్మసింధువే అందంగా పొందికగా కనబడటం వలన దివ్యమైన భోజనం పెట్టించి ముందుగా ధర్మసింధువుని తన తల్పం మీద పడుకోమన్నాడు ధూర్తకేతు. ధర్మసింధువు ఏమీ ఎరగని అమాయకుళ్లాగా పోయి అటువంటి తల్పం మీద పడుకోవటము తనకు కొత్త అయినట్లు నటించాడు. నటించి కాళ్లవైపు తల పెట్టుకుని పడుకున్నాడు. ధూర్తకేతు ఒక రాత్రివేళ వచ్చి చూడగా అతను తల్పానికి సరిగ్గా సరిపోయి ఉండటం గమనించి పొంగిపోయాడు. ఈ సందట్లో వాడు వర్తకుల గుంపును మరచేపోయాడు. నాటి నుంచి ధర్మసింధువు మీదనే దృష్టి పెట్టి అతడిని అన్ని విధాలా సదుపాయంగా పోషిస్తూ వచ్చాడు. వానిని నమ్మి స్వేచ్ఛగా వదిలిపెట్టాడు.
ధర్మసింధువు కూడా యజమాని పట్ల విశ్వాసంగానే ఉంటూ వచ్చాడు. ఇన్నాళ్లకు తన దేవి బలికి తగినవాడు దొరికినాడు కదా అని సంతోషంతో ప్రపంచమే మరిచి సంచరించసాగాడు ధూర్తకేతు. ఈ లోపల ధర్మసింధువు ఎన్నోసార్లు ముసలివాణిని కలుసుకుని సలహా చేశాడు. ఇద్దరూ కూడబలుక్కొని ఒక నిశ్చయానికి వచ్చారు. ఆ నిశ్చయం ప్రకారము ఒక రోజున ధూర్తకేతుకు మంచి మాటలు చెప్పి వాడు కాళ్లవేపు తలపెట్టుకుని తల్పం మీద నిద్రించేటట్లు ధర్మసింధువు యుక్తి చేశాడు. ధూర్తకేతు ఆ తల్పానికి సరిగ్గా సరిపడ్డాడు. వాడు నిద్రించే సమయాన తల్పంతో సహా ధూర్తకేతును దేవి విగ్రహం ముందు పెట్టడానికి ఇదివరకే ఏర్పాటు చేశాడు. దేవి ప్రత్యక్షమైంది. తల్పానికి సరిగ్గా సరిపడి ఉన్న ధూర్తకేతును ముసలివాడు ధర్మసింధువు కలిసి బలి చేయబోయారు. కాని దేవి తన భక్తుడైన ధూర్తకేతుపైన దయదలిచి వాడికి మరొక ఉపాయం చెప్పి సాగనంపింది. వాగ్దానం ప్రకారము అసురశక్తి బంగారం చేసే యోగము ధర్మసింధువుకు చెప్పింది. ధర్మసింధువు తర్వాత బోలెడంత బంగారం తయారు చేసి లోయలో భవనం వశపరుచుకున్నాడు. ముసలివానిని గురువుగా భావించాడు. ధూర్తకేతులా కాక ధర్మసింధువు ఆ దారిన వచ్చే బాటసారులందరికీ ఆతిథ్యమిచ్చి ఆదరించి పరోపకార దీక్షతో జీవితం సార్థకం చేసుకున్నాడు. మరొక కథ. కథ పేరు కోతి నీతి. ఈ కథను రచించిన వారు ఆదినారాయణ గారు. ఇది జాతక కథ. బ్రహ్మదత్తుడు కాశీనగరాన్ని పరిపాలించే కాలంలో ఒకప్పుడు బోధిసత్వుడు కపిరూపంగా జన్మించి హిమాలయ పర్వతాల మీద ఒక వృక్షం పైన నివాసం చేస్తూ ఉండేవాడు. పుట్టుక చేత వానరమే అయినప్పటికీ నరునిలో కనపడే మంచి గుణాలు, చక్కటి నడవడిక ఆ వానరంలో కనిపిస్తూ వచ్చినాయి. ఆ వానరము చాలా ఉత్తమమైనది. ఏమంటే ఆ అరణ్యంలో ఉండే సమస్తమైన జంతుజాలము తమ తమ కష్టసుఖాలు వలపోసుకోవటం కోసము, సలహాలు పొందటం కోసము ఆ మహాకపినే ఆశ్రయించేవి. నిజానికి ఆ మహాకపి బోధలు విన్న తర్వాత వన్యమృగాలు కూడా తమ క్రూర స్వభావాన్ని మానుకొని సాధువులై తరించసాగినాయి. అంతేకాదు, అవి ఉదయాన్నే పోయి గంగానదిలో స్నానం చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క తీయని ఫలం తెచ్చి మహాకపికి గురుదక్షిణగా అర్పిస్తూ ఉండేవి. అడవి జంతువులన్నింటికీ ఆ మహాకపి అండగా ఉంటున్న సమయాన ఒకనాడు ఆ కపి చెవులకి అయ్యో చచ్చా చచ్చా అనే కేకలు స్పష్టంగా వినిపించినాయి. వెంటనే కపి ఇదిగో వస్తున్నా వస్తున్నా అని మారుకేక వేస్తూ ఆ శబ్దం వచ్చిన దిక్కునకు పరిగెత్తింది. చూడగా ఒక చెట్టు, ఆ చెట్టు క్రింద ఒక మురికి గుంట. అది ఎంతో లోతుగా ఉంది. నిలవలేనంతగా దుర్వాసన కొడుతూ ఉంది. అందులో ఒక మనిషి పడి పైకెక్కలేక గిలగిలా తన్నుకుంటూ ఉన్నాడు.
వాని దీనస్థితి చూసేసరికి కపిగుండె కరిగిపోయి కన్నీరు రాల్చింది. క్షణమైనా ఆలస్యం చేయకుండా ఆ గుంటలోకి దుమికింది. దుమికిన వెంటనే ఆ మనిషిని తన వీపుపైన ఎక్కించుకొని ఒక్క ఎగురెగిరి వానిని గట్టుకు తెచ్చి చేర్చింది. అంతేకాదు, మహాకపి వానిని గట్టుపైన ఉండే ఒక చట్రాతి మీద పరుండబెట్టి తినటానికి మంచి ఫలాలు తీసుకుని వచ్చి ఇచ్చింది. పైగా వనంలో నుంచి మూలికలు తెచ్చి వానికి తగిలిన గాయాలకి కట్లు కట్టింది. ఈ విధమైన ఉపచారాలు జరగగానే ఆ మనిషి బాధలు తగ్గి ఆదమరిచి నిద్రపోయాడు. కొంతసేపటికి గాఢనిద్ర అయిన తర్వాత వానికి మెలకువ వచ్చింది. కంటికి రెప్పలాగా తనను కనిపెట్టి పక్కనే కూర్చొని ఉన్న కపి కంటపడగానే ఆ మనిషి మనసులో అనేకమైన భావాలు కలిగినాయి. ఏమనుకున్నాడో ఏమో, ఓ కపి, నన్ను శ్రమపడి మోసి తెచ్చి అలసిపోయి ఉన్నావు, పాపం నువ్వు కూడా కాసేపు నిద్రపో అన్నాడు ఎంతో ఆప్యాయంగా. మనిషి మాటలు నిజమేనని నమ్మి కపి బడలిక చేత కన్నులు మూసుకొని నిద్రపోసాగింది. ఎప్పుడైతే తనను నమ్మి కపి నిద్రింపసాగిందో ఆ క్షణమందే వాని మనసులో ఒక దురుద్దేశం కలిగింది. ఈ కోతిని చంపి దీని మాంసం ఆరగించినట్లయితే బాగుండును కదా అని. కపి చేసిన మేలు మరిచినవాడు, దయా దాక్షిణ్యాలు కొంచెమైనా లేనివాడు ఆ పరమ దుర్మార్గుడు. ఆ వెంటనే ఒక పెద్ద బండ ఎత్తుకుని వచ్చి పడుకుని ఉన్న కపినెత్తి మీదకి విసిరాడు. అయితే గురి తప్పి ఆ బండరాయి కొంచెం అవతల పడటం చేత అది కపికి తగలకుండా తప్పిపోయింది. రాయి క్రింద పడగానే పెద్ద శబ్దమై కపికి మెలకువ వచ్చింది. కపి మేలుకొనటం చూడగానే ఆ దుర్మార్గుడి మనసులో రాయి పడినట్లయింది. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలచే కదా అనుకొని ఈ భయం చేత వానికి సగం ప్రాణాలు ఎగిసిపోయినాయి. అప్పుడే మేలుకొని ఉన్న మహాకపి ఆ మనిషి ముఖం చూసి క్రిందపడి ఉన్న రాతిని చూసింది. వేరే సాక్ష్యం అక్కర్లేకుండానే వాని ద్రోహచింతన ఇట్టే దానికి అర్థమైపోయింది. కాని కపి మాత్రము ఇందుకు ఎంత మాత్రమూ ఆవేదన పడలేదు. ఇప్పటికే సగం చచ్చి ఉన్నాడు. అటువంటి వాడిని మళ్లీ చంపటము ఒక గొప్పగాదు అని తలచి కపి వాడినేమీ పలకరించకుండానే చూస్తూ ఊరుకున్నది. అయితే ఆ చూపే వానికి అగ్నిలాగా కాల్చివేయజొచ్చింది. అప్పుడు మహాకపి రూపంలో ఉన్న బోధిసత్వుడు వానికి ఇలా హితవు చెప్పాడు. నాయనా, నేనేదో నీకు హాని చేస్తానని భయపడవద్దు. అయితే నువ్వు చేయబోయిన ఈ దుండగాన్ని ఇక్కడి జంతువులు ఏమాత్రం పసికట్టినా నిన్న నిమిషం కూడా నిలవనీయవు. అవి లేచి ఇక్కడికి రావటానికి ముందుగానే నిన్ను భద్రంగా ఈ అడవి దాటించి వేస్తా, నాతోరా అంటూ వానిని కపి అడవి దాటించి తన దారిని తాను వెళ్ళిపోయింది.
వాడు అడవి దాటి వెళ్ళిన కొద్ది రోజులకే చేసిన పాపాలకు ఫలితంగా అనేకమైన బాధలు పట్టుకొని పీడించినాయి. కడుపున పుట్టిన పిల్లలే వానిని ఇంటి నుంచి తరిమివేశారు. బంధువులు దూరమయ్యారు. ప్రాణమిచ్చే స్నేహితులు పెడముఖం పెట్టి తప్పించుకుని పోసాగారు. ఈ స్థితిలో ఆ దుర్మార్గుడు గత్యంతరం లేక ఊరు విడిచి పోవలసి వచ్చింది. పోయి పోయి మళ్ళీ దూరాన ఉండే అడవులకు చేరుకుని తాను చేసిన పాపాలకు తగిన ప్రాయశ్చిత్తం పొందాడు. మిత్రద్రోహులకు ఎప్పటికైనా ఈ గతి తప్పదు కదా. మరొక కథ పేరు సమభావం. ఈ కథను రచించిన వారు కె ఆనందమూర్తి గారు. ఒకప్పుడు గురుగోవిందు నిండు కొలువులో ఉండగా సేవకులు ఒకరిని దర్బారులోకి తీసుకుని వచ్చి ఆయన ఎదుట నిలబెట్టారు. ప్రభు, ఇతని పేరు కన్హయ్య. ఇతను పరమద్రోహి అని తెలియటం చేత దేవర ఎదుటకు తీసుకుని వచ్చాము అని చెప్పారు. కన్హయ్య మర్యాదస్తుడు, ఉదారుడు, మంచి హృదయం కలవాడు. ఈ సంగతి గురుగోవిందుకు బాగా తెలుసును. సరే, ఇతను చేసిన తప్పేమిటి అని గురుగోవిందు వాళ్ళని అడిగాడు. ప్రభు, మన వీరులు వెళ్ళి ఒక వరస నుంచి శత్రువుల్ని సంహరిస్తూ ఉంటే కొస ప్రాణాలతో ఉన్న ఆ ముస్లిం సైనికుల గొంతుకలలో నీళ్లు పోస్తాడట ఈయన. మహారాజ్, ఎలా ఉందో ఈ స్వామి ద్రోహం చూడండి అని వాళ్ళు విన్నవించుకున్నారు. ఈ మాటలు వినగానే గురుగోవిందు కన్హయ్యని పిలిచి, ఏం చెబుతావయ్యా అని ప్రశ్నించాడు. అందుకు కన్హయ్య ఇలా సమాధానం చెప్పాడు. మహారాజ్, నేను యుద్ధరంగం మీద ఉండగా నా దృష్టికి హిందూ సైనికులెవరో ముస్లిం సైనికులెవరో తేడా ఏమీ తెలియకుండా ఉంది. క్షతగాత్రుడైన ప్రతి వీరునిలోనూ నా కంటికి దైవస్వరూపమే కనిపిస్తూ ఉంది. అందుచేత వారు వీరు అనే భేదం పాటించక వీరుడైన వాడికల్లా నా చేతనైనట్లుగా సేవ చేసుకుంటున్నాను. అదే నా వల్ల జరిగిన తప్పు. అమృత తుల్యాలైన ఈ పలుకులు గురుగోవిందుకు మేరలేని సంతోషాన్ని కలిగించినాయి. వెంటనే కన్హయాను చేరదీసుకుని ఆయన ఆశీర్వదించాడు. అంతేకాదు, తన పెట్టెలో నుంచి ఒక డబ్బా తీసి కన్హయాకి ఇచ్చి, నాయనా, పడిపోయిన వీరులకు ఆ వీరులు ఏ జాతికి చెందినా సరే నీళ్ళివ్వటమే కాదు, ఈ తైలం తీసుకుని వారి గాయాలకి రాసి కట్లు కట్టి నయం చెయ్యి. జ్ఞానివైన నీవు ఒక్క సంగతి జ్ఞాపకముంచుకో. ఇప్పుడు ఈ యుద్ధంలో పోరాడుతున్నది హిందువులు ముస్లిములు కాదు, ఎంత మాత్రమూ కాదు. ధర్మదేవత బయలుదేరి అధర్మాన్ని అణిచివేయటానికి యత్నిస్తున్నది. ఈ సంఘర్షణే లేకుంటే మనమందరము ఒకటే, మనలో మనకు భేదం లేదు, ద్వేషమూ లేదు అని బోధ చేశాడు.
గురువాజ్ఞ ప్రకారము ప్రియశిష్యుడైన కన్హయ్య ఆ తైలం డబ్బా చేతపుచ్చుకొని మానవ సేవ చేసి తరించటానికని మళ్లీ యుద్ధరంగానికి బయలుదేరాడు. తక్కిన శిష్యులందరూ కన్హయ్యను చూసి ఆశ్చర్యపోయారు. అప్పటి నుంచి ఆయనను అనుసరించి తరించటానికే వారు ప్రయత్నించారు. మరొక చిన్న కథ. కథ పేరు గోడమీది చిత్రం. ఈ కథను రచించిన వారు ఆర్. రామేశం గారు. పూర్వము వింధ్యాచల రాజ్యాన్ని హరిహర రాయలు పరిపాలించేవాడు. రాయలు వారికి ఒకే ఒక కుమార్తె విద్యావతి. ఆమెకు యుక్త వయసు వచ్చింది. పెండ్లి ఏర్పాట్లు చకచకా సాగుతున్నాయి. దేశ దేశాల నుంచి నిపుణులైన పనివాళ్లు వచ్చి కొత్త కొత్త భవనాలు నిర్మిస్తున్నారు. మండపాలు, చిత్రశాలలు అమరుస్తున్నారు. పనులన్నీ అయినాయి. పెండ్లి మండపం కూడా పూర్తయింది. మంత్రులతో పరివారంతో సహా వచ్చి రాయలవారు అన్నీ తిలకించారు, తృప్తి చెందారు. అన్నీ బాగున్నాయి. అయితే మండపం గోడలపైన చిత్రాలు మాత్రము సామాన్యమైనవిగానే కనబడుతున్నాయి. కానీ వాటిలో ప్రత్యేకత ఏమీ గోచరించటం లేదు. ఇది ఒక్కటే రాయలువారి అసంతృప్తికి కారణమైంది. దేవరా, అపురూపమైన చిత్రాలని సృష్టించగల వారికి కోరుకున్న బహుమానమిస్తామని ప్రకటింపజేద్దాం. తప్పక సమర్థులు వస్తారు అన్నాడు మంత్రివర్యుడు. రాయలవారికి సలహా నచ్చింది. చాటింపు వేయించారు. కొన్నాళ్ళకి ఒకానొక దూరదేశం నుంచి ఇద్దరు చిత్రకారులు వచ్చారు. ఎవరి ప్రతిభలు వారు చెప్పుకున్నారు. రెండవ చిత్రకారుడు ఒకే ఒక కోరిక కోరుకున్నాడు. మొదటి చిత్రకారుడు ఏ గోడ మీద చిత్రించదలుచుకుంటే దానికి సరిగ్గా ఎదుట ఉండే గోడపైన తన చిత్రం వేయటానికి అనుమతించవలను అని సమ్మతించారు రాయలవారు. చెరొక గోడ నిర్ణయించుకొని గడువు తీసుకున్నారు చిత్రకారులు. పని ప్రారంభించారు. సరిగ్గా నెల రోజులైంది. గడువు తీరింది. చిత్రకారులిద్దరూ రాయలవారికి కబురు చేశారు. మంత్రి, సామంత, పండిత పరివార సమేతంగా రాయలవారు విచ్చేశారు. ముందుగా మొదటి చిత్రకారుని గోడ వద్దకు వెళ్ళి తెర తొలగించి చూశారు. రాయలవారు వారితో పాటు అందరూ ఆశ్చర్యంలో మునిగిపోయారు. ప్రకృతి అంతా ఆ గోడ మీదే తాండవిస్తోంది. అద్భుతం, అత్యద్భుతం అన్నారు రాయలవారు. ఎవరి అనుమతి లేకుండానే రెండవ చిత్రకారుడు తన గోడ మీది తెరను తొలగించి వేశాడు. రాయలవారు పరివారము దృష్టి అటు తిప్పారు. మంత్రించినట్లు ముగ్ధులైపోయారు రాయలవారు. కొంతసేపటికి తెలివిరాగా ఆహాహా అన్నారు. మొదటి చిత్రకారుని చిత్రణ అతి సహజ సిద్ధంగా ఉండి ఆశ్చర్యం కలిగించింది. రెండవ వాని చిత్రణ సరిగ్గా అదే చిత్రాన్ని జీవకళ ఉట్టిపడేటట్లు ప్రతిఫలింపజేస్తూ ఉంది. ఇద్దరూ ఒకే చిత్రాన్ని ఎలా చిత్రించగలిగారు? బహుమానం ఎవరికి ఇవ్వటము? ఇది సమస్య.
తర్వాత క్రమంగా ఇందులోని కీలకమంతా వెల్లడైంది. నిజానికి రెండవ చిత్రకారుడు ఏ చిత్రమూ చిత్రించలేదు. మొదటి చిత్రకారుడు పని ప్రారంభించినప్పటి నుంచి అతని తన గోడని ఒక విధమైన ద్రవంతో తోమటాన్ని ప్రారంభించాడు. గడువు నెల రోజులు అలా మెరుగుపెట్టేటప్పటికీ ఆ గోడ అద్దంలా తయారైంది. ఈ గోడ మొదటివాని గోడకు సరిగ్గా ఎదురుగా ఉండటం చేత అతను చిత్రించిన బొమ్మ రెండవ వాని గోడపైన మరింత మెరుగులతో అత్యద్భుతంగా ప్రతిబింబించింది. ఈ ప్రతిబింబమే రాయలవారిని అందరినీ ఆశ్చర్యభరితుల్ని చేసింది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.